ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఈరోజు మన బాబాగారి భక్తులందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు అండి. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా నేను బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరుగుతుంది. మీ మీ కోరికలు కూడా త్వరలోనే తీరాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ చుట్టూ కొంత మాయ అనేది కమ్ముకొని ఉంది తల్లి. ఈ మాయ నీ చుట్టూ ఉన్నంత వరకు కూడా నువ్వు ఏ పని కూడా సవ్యంగా చేయలేవు. అందువల్ల నువ్వు ఇలా సమస్యలతో బాధపడుతూ ఉండడానికి నీ చుట్టూ ఉన్న మాయే కారణం. ఆ మాయని ఈరోజే నేను తొలగిస్తాను తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఏమీ లేదు. ఈరోజు రాత్రిలోపు ఇలా చేయి తల్లి అని చెప్పి మనకు ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి బాబాగారు చెప్పినట్టుగానే మనందరి చుట్టూ కూడా కొంత మాయ అనేది కమ్ముకొని ఉంటుందండి. నిజంగా ఏదైనా మంచి విషయం ఎవరైనా చెప్పినప్పుడు మనం ఎందుకు వినలేకపోతూ ఉంటాం? వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని ఎందుకు అనిపించలేకపోతూ ఉంటుంది? ఏ పని కూడా సవ్యంగా సాగటం లేదు అని చెప్పి మనం ఎన్నోసార్లు ఆలోచిస్తూ ఉంటామండి. అలాంటి వాటన్నిటికీ కారణం ఏంటి అని అంటే కొంత మాయ అనేది మన చుట్టూ కమ్ముకుపోయి ఉంటుందండి. చెడు విషయాలన్నీ కూడా మంచిగా అనిపించడం, మనం ఏదైనా ఒక పని చేద్దామని అనుకున్నప్పుడు అది సవ్యంగా సాగపోవడం, ఏ ఒక దీపారాధన వెలిగిద్దామని అనుకున్నా కూడా వెలిగించలేకపోవడం, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కొంత మాయ అనేది ఏదైతే కనుక వీళ్ళు మనం ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఏదైతే చెడు శక్తులు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక మూడు విషయాలు ఉన్నాయండి. ఈరోజు గురువారం, ఈ గురువారం నాడు ఈ రోజు నుంచి కూడా మీరందరూ ఇలా కనుక పాటిస్తే ఖచ్చితంగా ఆ మాయ అనేది తొలగిపోతుందండి. ఇలాంటి మాయలో మునిగిపోయిన ఒక భక్తుడికి బాబా తెలియచేసిన విషయాలండి. నిజంగా అండి మాయ అనేది ఎలా కమ్ముకొని ఉంటుంది, ఎలా మనం తప్పులు చేస్తున్నాము, మనం చేసేది తప్ప రైటా అని కూడా తెలియని పరిస్థితిలో ఉంటూ ఉంటాం మనం.
అది ఆ తర్వాత కానీ మనకు అర్థం కాదనమాట. ఎప్పుడైతే అది ఆ విషయం జరిగిపోతుందో, ఆ మాయ అనేది మన దగ్గర లేకుండా ఉంటుందో అప్పుడే అది ఏది కరెక్టో ఏది తప్పో అని తెలుస్తుంది. అలాంటిది ఒకరోజు ఆ భక్తుడు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా విగ్రహం అండి చెట్టు కింద ఉందన్నమాట విగ్రహం బాబా గారిది. అక్కడికి వెళ్ళి ఈ భక్తుడు కూర్చొని బాబా పాదాల మీద పడి ఏడుస్తూ ఉన్నాడనమాట. అలా ఏడుస్తూ ఉన్న ఒక వ్యక్తి అటేపు వెళుతూ, ఏంటి నాయన బాబా పాదాల మీద పడి ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటి నీ బాధ అని అంటే, అయ్యా స్వామి, నేను ఏ పని చేసినా నాకు కలిసి రావడం లేదు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, గుడులు గోపురాలు అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాను, అందువల్ల ఈరోజు నేను బాబాని ఈ చెట్టు కింద చూశాను, అందువల్ల నాకు గుడికి వెళ్ళడానికి కూడా మనస్ఫూర్తిగా మనసు అనేది రావటం లేదు, నేనేం పాపం చేశానో నాకు తెలియటం లేదు అని అంటే, ఏమైంది నాన్న నాకు కొంచెం వివరంగా చెప్పు అని చెప్పేసి అని అడుగుతాడండి. అప్పుడు ఆ భక్తుడు చెప్తాడండి ఆ పెద్ద ఆయనతో, అయ్యా నేను చాలా పెద్ద సమస్యలో ఉన్నాను, నాకు పనులన్నీ సక్సెస్ అవ్వడం మటుకే కాకుండా నేను చాలా పెద్ద ఒక పెద్ద సమస్య, ఆ సమస్య నుంచి బయటికి రాలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పినప్పుడు అతను అడుగుతాడనమాట, నీ సమస్య ఏదైనా సరే చెప్పు నా దగ్గర, నా వల్ల అయినది నేను తీరుస్తాను అని చెప్పి. నా భార్య చాలా వరకు కూడా హెల్త్ బాగోక తను చాలా వరకు హాస్పిటల్ పాలైపోయింది. అంతేకాకుండా ఇప్పుడు మా అమ్మగారికి కూడా చాలా వరకు కూడా సుస్థి చేసింది. నా డబ్బంతా కూడా నేను హాస్పిటల్కి వాటికి సెలవు ఖర్చు అయిపోతుంది కానీ ఏమీ ప్రయోజనం లేదు. చివరికి డాక్టర్లు చెప్పిన విషయం ఏంటి అని అంటే, మా అమ్మగారు కూడా నిజంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, మా అమ్మగారు కూడా ఎక్కువ రోజులు బతకటం లేదు, బతకరు అని చెప్పి కూడా డాక్టర్స్ చెప్పేశారు. అలాగే మా ఆవిడికి కూడా ఇప్పుడు అలాంటి పరిస్థితే వచ్చింది, మేము ఇంకా కాపాడలేము, ఆ భగవంతుడి మీదే భారాన్ని వేసి నువ్వు ఆయన్ని నమ్ముకో అని చెప్పేశారు. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఈ సమస్యనే నువ్వు బాబా దగ్గర అడుగు, నీకు ఇద్దరి ప్రాణాలు కావాలా, ఇద్దరిని కూడా దక్కించుకోవాలి అని అంటే కనుక బాబా ఏదైతే మార్గం చూపిస్తున్నారో ఆ మార్గంలోకి వెళ్ళు అని చెప్పేసి బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు బాబా ఆ రోజే కలలో కనిపించి ఆయన అడిగిన ప్రశ్న ఏంటి అని అంటే, నాయన నీకు నీ తల్లి ప్రాణాలు కావాలా లేదంటే నీ భార్య ప్రాణాలు కావాలా, ఏం కావాలో నువ్వు కోరుకో అని చెప్పేసి ఆయన అడిగితే, ఈయన చెప్పిన ఈ భక్తుడు ఏం చేయాలో సమాధానం అనేది ఆయనకి తెలియక చాలా వరకు కూడా సతమతం అవుతూ ఉన్న సమయంలో ఈ పెద్ద ఆయన కనిపించారనమాట. కనిపించినప్పుడు ఆ బాబానే నన్ను ఇలా అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి, నాకు ఇద్దరి ప్రాణాలు కావాలి కదా అని అన్నప్పుడు, ఓసి ఇంతేనా, నువ్వు ఆయన మీదే భారాన్ని వేసేసేయి, బాబా మీకు తెలియంది ఏముంది, మీరు ఇద్దరి ప్రాణాల్లో ఎవరి ప్రాణాలు కాపాడాలని మీరు అనుకుంటున్నారో అది మీ మీదే నేను వదిలేస్తున్నాను అని చెప్పి ఆయన మీదే వదిలేసేయి, ఆయనే నీకు ఒక మంచి దారి చూపిస్తారు అని చెప్పేసి ఆ పెద్ద ఆయన చెప్పేసి మాయమైపోయాడండి అక్కడి నుంచి. నిజంగా బాబా అడిగిన ఒక్కొక్క ప్రశ్న కూడా మనకి సమాధానం తెలియదు. నిజంగా అమ్మ కావాలా నీకు, పెళ్ళాం కావాలా, భార్య కావాలా అని అడిగితే మనం ఏమని సమాధానం చెప్తారు? ఎవరైనా ఎవరు కావాలి మనం డిసైడ్ చేసుకోలేము. అందువల్ల బాబా మీద వదిలేయటం వల్ల ఆ మాయ అనేది ఆయనకి ఎలా తొలగిపోయింది చూడండి. బాబాతో చెప్పారనమాట. ఇంకా అప్పుడు బాబా దగ్గర కాళ్ళు పట్టుకున్న తర్వాత, బాబా మీరే శరణాగతి నాకు, ఇద్దరి ప్రాణాలలో ఎవరి ప్రాణాలు కాపాడుతారో మీ ఇష్టం అని చెప్పినప్పుడు నిజంగా బాబా సంతోషించి వాళ్ళిద్దరి ప్రాణాలని కూడా ఆయన కాపాడారండి. ఇంకా దానికి తోడు 10 ఏళ్ళు ఇంకా కూడా వాళ్ళకి ఆయుష్ పెరగాలి అని చెప్పి ఆ బాబా దీవించారండి. నిజంగా చాలా పెద్ద సమస్య అని అనుకుంటూ ఉంటాం. నిజంగా ఆ బాబాని ఎందుకు నమ్మటం లేదు? ఇలాంటి పరిస్థితుల్లో కనుక ఎవరైనా సరే ఇది కావాలా అది కావాలా అని అడిగినప్పుడు బాబానే మా బాబా మీదే వదిలేస్తాం. మనకి బాబా మీరు ఏదైతే ఇస్తే బాగుంటుందో అని అడిగి చూడండి. అది బాబా మటుకే కాదండి, మన ఇంట్లో వాళ్ళతో కూడా మనం ఎన్నోసార్లు గొడవలు పడుతూ ఉంటాం. అటువంటి సమయంలో వాళ్ళ వాళ్ళ దగ్గరే అది వదిలేసామనుకోండి, మన పెద్దవాళ్లే మనకి దేవుడితో సమానం కదా. వాళ్ళ దగ్గరే అమ్మ మీరు ఏది చేస్తే మంచిదని అనుకుంటున్నాను, నాన్నగారు మీరు ఏది చేస్తే మంచిదని అనుకుంటున్నారు, మీరే ఆలోచించి చెయ్యండి అని అనుకున్నప్పుడు వాళ్ళకి మనసు అనేది ఒప్పుకోదండి. నిజంగా సరేలే పిల్లవాడు రెండు కూడా ఈ రెండు విషయాలు కూడా ఇష్టపడుతున్నాడు, ఈ రెండు కూడా చేసేద్దాం అని పెద్దవాళ్ళకి ఎలా అయితే అనిపిస్తుందో అలాగే బాబా కూడా అండి. ఆయన నిజంగా చాలా పెద్ద మాయలో ఆ భక్తుడు మునిగిపోయి ఏం చేయాలో తెలియని సతమతమవుతూ ఉన్న సమయంలో బాబా ఇచ్చిన సందేశం అండి ఇది. నిజంగా అలాంటి ఒక పెద్ద సమస్యని కూడా ఇట్టే పరిష్కరించేశారనమాట ఆ పెద్ద ఆయన రూపంలో వెళ్ళి. అలాగే మనకి చుట్టూ ఉన్న మాయతో మనం ఇప్పుడు బాధపడుతూ ఉన్నా కూడా నిజంగా మనం రాత్రిలోపు చేయవలసిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, ఆ బాబాగారి పాదాల మీద పడిపోయి, బాబా ఏదున్నా సరే మీకే అప్పగిచ్చేస్తున్నాను, ఎలాంటి సమస్య నుంచి నన్ను బయటపడవేస్తారు, నాకు ఏదైతే ఇస్తే బాగుంటుందో అంతా మీ దయ స్వామి అని చెప్పేసి ఆయన కాళ్ళు పట్టుకుంటే చాలు అని చెప్పేసి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అప్పుడు మాయ అనేది మనల్ని ఏమీ చేయదనమాట. మనమే ఏదైనా సరే డిసైడ్ చేసుకొని చేయాలి, ఇది చేస్తే బాగుంటుందా అది చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తూ ఉంటామే కానీ బాబా ఆల్రెడీ నిర్ణయించేసే ఉంటారండి. మనకి ఏం జరుగుతుంది అనేది ఆ భగవంతుడు నిర్ణయిస్తారనమాట. అలాంటి సమయంలో ఆయన పాదాలు పట్టుకోవడం అనేది తప్పులేదు. అంతేకాకుండా అండి, ఈరోజు గురువారం మనమందరము కూడా ఎవరమైతే కనుక ఇలాంటి సమస్యలతో ఇలాంటి ఒక కన్ఫ్యూజన్తో ఉంటూ ఉంటామో అలా ఎవరికైతే అనిపిస్తుందో అటువంటి సమయంలో అండి బాబాగారి గుడికి వెళ్ళి బాబాకి అభిషేకానికి పాలు కనుక సమర్పిస్తే కనుక అభిషేకానికి కానీ లేదంటే అక్కడ ఉన్న వాళ్ళకి కానీ పాలు మనం ప్రసాదంగా ఇస్తే కనుక ప్రసాదంగా కానీ ఏదైనా ఒక దానంగా కానీ ఇస్తే కనుక చాలా మంచిదంటండి. అప్పుడు దానికి తగిన పరిష్కారం కూడా వెంటనే కనిపిస్తుంది. పరిష్కారం తెలియక చాలా టెన్షన్ పడుతూ ఉంటాం. ఇలా గనక దానం చేసి చూడండి ఫ్రెండ్స్, గురువారం నాడు పాలు ఎవరికైనా సరే ఒక గుడికి, శివాలయానికి కానీ బాబాగారి గుడికి కానీ మీరు పాలు తీసుకెళ్ళి దానం ఇచ్చి అభిషేకానికి ఇచ్చిన తర్వాత ఆ పాలని అందరికీ కూడా ఎవరికైనా సరే 1 లీటరు 2 లీటర్లు మనం దానం ఇస్తే కనుక చాలా వరకు కూడా సమస్యలకు వెంటనే పరిష్కారం దొరుకుతుందండి. మీరు ఈరోజు ఎవరైతే ఒక సమస్యతో ఉన్నారో ఆ సమస్య వెంటనే తొలగిపోవాలి అంటే కనుక రాత్రిలోపు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కనిపిస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.